యాషువా మెస్స యొక్క అతి పరిశుద్ధమైనటువంటి నామములో అందరికీ షలోం. ప్రియమైనటువంటి వారులారా, దేవుని యొక్క మహా గొప్ప కృపచేత మరలా యొక్క నిర్గమకాండము 2వ అధ్యాయమును ధ్యానించుటకు దేవుడు కృప చూపి ఉన్నాడు. కాబట్టి వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి నేటి దినమున కూడా మనము నిర్గమకాండము 1వ అధ్యాయమును ధ్యానించి ఉన్నాము. నిర్గమకాండము 2వ అధ్యాయమును మనము ధ్యానిస్తూ ఉన్నాం. కాబట్టి నిర్గమకాండము 2వ అధ్యాయం 1వ వచనంని మనం ధ్యానించి ఉన్నాం. 2వ వచనం నుంచి 3, 4 వచనాలు కూడా దేవుని యొక్క అద్భుతమైనటువంటి ఆ యొక్క కార్యములను తెలియచెప్తూ వస్తుంది. ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్ళిపోదాం. పరలోకమందున్న మా తండ్రి నాయన, మీ మహిమగల పాదములకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు. వాక్యం ద్వారా మీరే మాట్లాడి మహిమ, ఘనత, ప్రభావములు పొందమని విజ్ఞాపన చేస్తూ మా ప్రార్థన మీ పాదముల చెంత ఉంచుచు నజరేయుడైన జీవము గల యాషువా మెస్సీయ నామములో అడిగి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అవును ప్రియమైనటువంటి వారులారా, దేవుని యొక్క మహా గొప్ప కృప మనం ఈ దినమున వాక్యమును ధ్యానిస్తూ ఉన్నాం. కాబట్టి మోషే యొక్క జననము నిర్గమకాండము 2వ అధ్యాయము 1-2 వచనములు, లేవి వంశస్థుడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహము చేసుకున్నప్పుడు ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి 3 నెలలు వాని దాచెను. తర్వాత ఆమె వానిని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని దానికి జిగటమన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా వానికేమి సంభవించునో తెలుసుకున్నటకు వాని యొక్క దూరముగా నిలిచి ఉండి చూచుచూ ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, దేవుని యొక్క మహా గొప్ప కృప, ఆయన యొక్క వాక్యము అనుదినము మనతో మాట్లాడుతూ వస్తుంది. మోషే యొక్క జననము ఇశ్రాయేలీయుల జీవితములను మార్చివేసింది. మోషే యొక్క జననం విడిపించేటువంటి ఒక ఇశ్రాయేలీయులను విడిపించేటువంటి ఒక గొప్ప సర్వశక్తి గల జీవము గల దేవుని యొక్క కుమారుడైనటువంటి మోషే, దేవుని యొక్క కృప. మోషే యొక్క జననము ఇశ్రాయేలీయుల జీవితములను మార్చివేసింది. మోషే యొక్క జననము మరణ శాసనం మధ్య మోషే జన్మించాడు. ఆ ఫరో యొక్క ఆదేశం ప్రకారము ఇశ్రాయేలీలలో హెబ్రీయులలో పుట్టిన ప్రతి మగ సంతానమును హతము చేయండి అని ఇచ్చినటువంటి ఒక మరణ శాసనం మధ్య మోషే జన్మించాడు. ఫరో యొక్క ఆదేశం ప్రకారం ప్రతి మగ పిల్లవాడిని చంపే సమయం అది.
కాబట్టి ఆ మరణ శాసనం మధ్య దేవుని యొక్క రక్షణ బయలుపరచబడింది మోషే ద్వారా. అయినప్పటికీ మోషే తల్లిదండ్రులు బలమైనటువంటి విశ్వాసంతో అతనిని దాచిపెట్టారు. ఆ ఫరో యొక్క మరణ శాసనం మధ్య మోషే తల్లిదండ్రులు విశ్వాసముతో దేవుని యందు వారు విశ్వాసం ఉంచారు. ఆ యొక్క విశ్వాసమును బట్టి 3 నెలలు వారు దాచిపెట్టారు. దేవుని ప్రణాళిక, దేవుని యొక్క ప్రణాళికలో ఇది మొట్టమొదటి అడుగు. మోషేను దాచి ఉంచారు 3 నెలలు. తర్వాత వారు దాచి ఉంచలేకపోయారు. మోషేను నదిలో వారు విడిచిపెట్టుటకు ఒక ఆలోచన కలిగి ఉన్నారు, తీర్మానం చేసుకున్నారు. కాబట్టి ఎప్పుడైతే వారు ఆ తీర్మానం చేసుకున్నారో దేవుడు తన రక్షణ హస్తాన్ని చూపించాడు. అవును ప్రియమైనటువంటి వారులారా, మనం కూడా ఎంతవరకు మనము భరించగలము? దేవుని యొక్క కృపగల హస్తంలో ఎంత మనం అప్పచెప్పినట్లయితే మోషే యొక్క తల్లిదండ్రులు 3 నెలలు దాచి ఉంచారు మోషేని. వారు దాచలేకపోయారు. తర్వాత దేవుని యందు విశ్వాసం ఉంచి మోషేను ఆ యొక్క నీళ్ళలో వదిలిపెట్టుటకు వారు సిద్ధపడ్డారు. దేవుని యందు వారు విశ్వాసం ఉంచారు. కాబట్టి మోషే పట్ల దేవుడు కార్యం జరిగించుటకు ఆయన ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. కాబట్టి 3 నెలలు వారు దాచి ఉంచారు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, మోషే యొక్క తల్లి తండ్రి 3 నెలలు వారు దాచి ఉంచారు. పరిశుద్ధ గ్రంథంలో ఇశ్రాయేలీయులను విడిపించుటకు సమర్థుడైనటువంటి మోషే యొక్క జననము, మోషే యొక్క తల్లిదండ్రులు మోషేను దాచి వారు మోషేను కాపాడుటకు ఇశ్రాయేలీయుల రక్షణనైతే ఇశ్రాయేల్ని విడిపిస్తారని వారికి తెలియదు. కానీ మోషే యొక్క జననము వారు దాచిపెట్టారు మోషేని. పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే ఇంకా యెహోషువ గ్రంథము 2వ అధ్యాయం 1వ వచనంలో నూను కుమారుడైన యెహోషువ వేగుల వారిని వేగు చూచుటకు పంపించినప్పుడు రాహాబును వేశ్య ఆ యొక్క వేగుల వారిని చేర్చుకొని వారిని దాచిపెట్టి ఉంది. కాబట్టి ప్రతిఫలంగా ఏం పొందింది? తన ఇంటి వారికి రక్షణను పొందింది. తన ఇంటి వారికి రక్షణ పొందింది. కాబట్టి యెహోషువ 6:17లో ఈ పట్టణమును దీనిలోనున్నది యావత్తును యెహోవా వలన శపించబడెను. రాహాబు అను వేశ్య మనము పంపిన దూతలను దాచిపెట్టెను. కనుక ఆమె ఇంట ఉన్న వారందరూ మాత్రమే బ్రతికెదరు.
అవును ప్రియమైనటువంటి వారులారా, మోషే యొక్క తల్లిదండ్రులు 3 నెలలు మాత్రమే మోషేను దాచి ఉంచగలగారు. తర్వాత ఆ యొక్క జమ్ము పెట్టెను చేసి ఆ యొక్క జమ్ము పెట్టెలో మోషేను ఉంచి వారు విడిచిపెట్టారు. నీళ్ళలో ఏమి జరుగునో అని మోషే యొక్క ఆ చిన్నది చూస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క జమ్ము పెట్టెలో ఉన్నటువంటి మోషేను ఫరో యొక్క కుమార్తె ఆ యొక్క నైలు నదిలో వారు స్నానమునకు వచ్చినప్పుడు వారి యొక్క పెట్టెను చూచి ఆ యొక్క పెట్టెను తెప్పించి మోషేను వారు తీసుకొని తన అక్కైన ఆ యొక్క మిర్యామును పిలిచి ఒక దాదిని తీసుకొని రమ్మని సెలవిచ్చినప్పుడు మరలా మోషే యొక్క తల్లిని తీసుకొని వెళ్ళింది. కాబట్టి దేవుని యొక్క అద్భుతమైనటువంటి మహా గొప్ప కార్యము ఇక్కడ జరుగుతూ వస్తుంది. అలాగే ఎవరైతే 3 నెలలు దాచి ఉంచలేకపోయారు వారు, రాహాబు వేగుల వారిని దాచి ఉంచింది 3 రోజులు. కాబట్టి ఏం తెచ్చుకొనింది తన గృహమునకు? గొప్ప రక్షణను తీసుకొని వచ్చింది రాహాబు. అలాగే మనం చూసినట్లయితే 6:25లో యెహోషువ గ్రంథము, రాహాబు వేశ్య యెరికోను వేగుచుచుటకు యెహోషువ పంపిన దూతలను దాచిపెట్టి ఉండెను కనుక అతడు ఆమెను ఆమె తండ్రింటి వారిని వారి కలిగిన వారందరినీ బ్రతకనిచ్చెను. ఆమె నేటి వరకు ఇశ్రాయేలీల మధ్య నివసించుచున్నది. అవును ప్రియమైనటువంటి వారులారా, ఎవరైతే మంచిని దాచి ఉంచుతారో, ఎవరైతే దేవుడు సెలవిచ్చిన వారిని, దేవుడు సెలవిచ్చినటువంటి ఆజ్ఞను దాచి ఉంచుతారో వారు గొప్ప మేలులు పొందుతారని వాక్యం సెలవిస్తున్నది. మొదటి రాజులు 18:3లో కూడా ఆహాబు తన గృహ నిర్వాహకుడకు ఓబద్యాను పిలిపించినప్పుడు ఓబద్యా యెహోవాయందు బహు భయభక్తులు కలిగిన వాడు ఓబద్యా. ఈ ఓబద్యా యెజెబెలు యెహోవా ప్రవక్తలను నిర్మూలం చేయుచుండగా గుహలో ఏబదేసి మందిగా 100 దాచి అన్నపానములు ఇచ్చి వారిని పోషించెను. ఓబద్యా యెహోవా యొక్క ప్రవక్తలను దాచిపెట్టాడు, వారిని పోషించాడు. ఆ విషయంను ఏలియాకు తెలియచెప్తూ వస్తున్నాడు. యెజెబెలు యెహోవా ప్రవక్తలను హతము చేయుచుండగా నేను చేసినది నా ఏలిన వాడవైన నీకు వినపడినది కాదా? నేను యెహోవా ప్రవక్తలలో 100 మందిని గుహకు ఏబిదేసి మంది చొప్పున అన్నపానములు ఇచ్చి వారిని పోషించితిని. దానికి తగ్గ ప్రతిఫలమును ఆ యొక్క ఓబద్యా పొందుకున్నాడు. అవును ప్రియమైనటువంటి వారులారా, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను మనం దాచి మనలో ఉంచుకొని యెడల ఎంత గొప్ప మేలు.
కాబట్టి మనం ఏమి దాచి ఉంచుతున్నాం? పాపమును దాచి ఉంచుతున్నాం. కాబట్టి మనం పాపమును దాచిపెడుతున్నాం. ఆదాము ఏం దాచి ఉంచాడు? ఆదామా ఆదాము అని ఏదెను తోటలో ఆదామును పిలిచినప్పుడు ఆదాము దాచిపెట్టుకున్నాడు. దేవుని యొక్క సన్నిధికి రాలేకపోయాడు. కాబట్టి పాపమును దాచి ఉంచుకునేటువంటి వారం మనం. అందుకే యోబు ఇలాగ సెలవిస్తున్నాడు, చెడుతనమును వారి నోటికి తీయగా ఉండెను, వారు నాలుక కింద దానిని దాచిపెట్టిరి. చెడుతనము వారి నోటికి తీయగా నుండెను, వారు నాలుక కింద దాన్ని దాచిపెట్టిరి. నరుల యొక్క ఆలోచనను యోబు తెలియచెప్తూ వస్తున్నాడు. చూడండి, దేవుని దాచిపెట్టాడు. దేవుడు మన కొరకు దేనిని దాచిపెట్టాడు? మనం దేనిని దాచిపెడుతున్నాం? దాని ప్రతిఫలం ఏమై ఉన్నది? ఒక లేఖనం సెలవిస్తూ వస్తున్నది. వారి పిల్లల మీద మోపుటకై దేవుడు వారి పాపములను దాచిపెట్టునేమో అని మీరు చెప్పుచున్నారు. చేసిన వారు దానిని అనుభవించినట్లు ఆయన వారికి ప్రతిఫలం ఇచ్చునుగాక. దేవుడు ఏం దాచిపెడుతున్నాడు మనకు? మన పిల్లల కొరకు తల్లిదండ్రులు చేసిన పాపం వారి పిల్లల ఒడిలో వేయబడుతుందని లేఖనం సెలవిచ్చుచున్నది. వారి పిల్లల మీద మోపుటకై దేవుడు వారి పాపమును దాచిపెట్టునేమో. ఎందుకంటే మనం పాపమును మన నాలుక కింద చెడుతనమును దాచిపెట్టి ఉన్నాం కాబట్టి. మోషే యొక్క తల్లిదండ్రులు 3 నెలలు మోషేను దాచిపెట్టగలిగారు, మంచిది. ఓబాద్యా 50 మందికి 100 మందికి యెహోవా యొక్క ప్రవక్తలను పోషించి దాచిపెట్టాడు. రాహాబు అను వేశ్య ఆ యొక్క వేగుల వారిని దాచిపెట్టినందుకు తన కుటుంబాన్ని రక్షించుకునగలిగింది. అవును ప్రియమైనటువంటి వారులారా, ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకొని మహాసమూహమునకు భయపడి కుటుంబముల తిరస్కారమునకు జెర్సీ నేను మౌనముగా నుండి ద్వారము దాటి బయట వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకొని నెల పరమునున్న దేవునికి దృష్టికి నేను వేషధారిని. యోబు 31:34 లేఖనము సెలవిస్తూ ఉన్నది. నా పాపమును కప్పుకొని నా ఎడల పరమునున్న ఎలోహింకి నేను వేషధారి. అవును, నేటి దినమున మనమందరం కూడా వేషధారులుగానే కనపడుతున్నాం. దేవుని యొక్క వాక్యం ఎదుట మనం వేషధారులమే. ఈ లోకంలో ఉన్నటువంటి మనము వేషధారులమే, వేషధారులముగానే కనపడుతూ వస్తున్నాం. లేఖనం ఎప్పటికీ అబద్ధము కానేరదు. అవును ప్రియమైనటువంటి వారులారా, చెడును మన నాలుక కింద దాచిపెట్టి ఉన్నాం.
రొమ్ములో మన పాపమును కప్పుకొని మనం దేవుని ఎదుట పాపమును దాచిపెట్టాం. ఆ యొక్క పాపమును మన పిల్లల ఒడిలో వేయుటకు మనము ఆ యొక్క పాపమును దాచిపెట్టాం. అందుకే దేవుడు ఇలాగ సెలవిస్తున్నాడు. కీర్తనల 31:19లో, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. దేవుని యందు భయము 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 భయపడాలి. దేవునికి భయము కలిగి భయం ఉండాలి, భక్తి ఉండాలి. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. అవును ప్రియమైనటువంటి వారులారా, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారు, నరుల ఎదుట మనం ఒప్పుకోవాలి. మేము అన్యులము, మేము అన్యులము. మేము ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారిని, యాషువా మెస్సే వారిని సొంత రక్షకునిగా అంగీకరించాం. అవును ప్రియమైనటువంటి వారులారా, మనము దేవునిని ఆశ్రయించిన ఎడల దేవుడు సిద్ధపరిచి ఉంచినటువంటి మేలు ఎంతో గొప్పది. నేను ఆశ్రయించాను దేవుణ్ణి. మేము అన్యులమే, మేము హిందువులమే, విగ్రహారాధికులమే. అందుకే లేఖనము సెలవిస్తున్నది. కీర్తనల గ్రంథం 31వ అధ్యాయం 19వ వచనం, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తం, నరుల ఎదుట, ఈ మనుష్యుల ఎదుట ఎవడైతే ఆయనను ఒప్పుకుంటాడో వారి కొరకు నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. అవును ప్రియమైనటువంటి వారులారా, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించి వారు, నరుల ఎదుట మనం ఒప్పుకోవాలి. నీ నోటితో ఆయనను ఒప్పుకొని నీ హృదయం నందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదు. ఇశ్రాయేలు దేవుడే దేవుడని ఒప్పుకోవాలి. రూతు ఒప్పుకొనింది, నీ దేవుడే నా దేవుడని ఒప్పుకొనింది. నేను కూడా ఒప్పుకున్నాను గతంలో. మేము బ్రాహ్మణులమైనా కూడా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచాం. కాబట్టి మేము అన్యులమే, పాపులమే, దోషులమే, దుర్మార్గులమే, అజ్ఞానులమే, అవివేకులమే, అపాత్రులమే, అయోగ్యులమే ఒకప్పుడు. కావున యేసు క్రీస్తు వారి యొక్క, యాషువా మెస్సయ వారి యొక్క రక్తంలో మేము కడగబడినటువంటి వారు. ఈ దినమున పరిశుద్ధ లేఖనమును బోధించుటకు దేవుడు కృప చూపి ఉన్నాడు. అవును ప్రియమైనటువంటి వారులారా, ఆయన ఎదుట నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము దేవుడు సిద్ధపరిచినటువంటి మేలు ఎంతో గొప్పది. నా కుమారుడా, నా మాటలు మనస్సును ఉంచుకొనుము, నా ఆజ్ఞల్ని యొద్ద దాచిపెట్టుకొనుము. సామెతల గ్రంథం 7వ అధ్యాయం 1వ వచనంలో లేఖనము సెలవిస్తుంది. నా కుమారుడా, నా మాటలను మనస్సును ఉంచుకొనుము. ఆయన యొక్క మాటలు, ఆయన యొక్క ఆజ్ఞలు మన మనస్సులో ఉంచుకోవాలి. ఆయన ఆజ్ఞలు మీ యొద్ద దాచిపెట్టుకునుము. నీ ఆజ్ఞలను నీవు, నా ఆజ్ఞలను నీవు మనస్సున ఉంచుకొని నెడలని నీ కనుపాపవలె నా ఉపదేశమును కాపాడి నెడల నీవు బ్రతుకుదువు. అవును ప్రియమైనటువంటి వారు, లోకంలో ఎంతోమంది జీవిస్తూ ఉన్నారు. వారు ఎందుకు జీవిస్తున్నారో, ఎందుకు లోకంలోకి వస్తున్నారో, ఎందుకు మరణిస్తున్నారో వారికే తెలియదు. వారు ఎప్పుడు వస్తున్నారో, వారు ఎప్పుడు మరణిస్తున్నారో ఎవరికి కూడా తెలియదు. నరులు ఆయన దృష్టికి ఎన్నికకు రారు. దానియేలు సెలవిచ్చాడు ముందుగానే, నరులు ఆయన దృష్టికి ఎన్నికకు రారు. అవును ప్రియమైనటువంటి వారులారా, ఎవరైతే ఆయన యొక్క ఆజ్ఞలను మనస్సును ఉంచుకుంటారో, ఎవరైతే కనుపాప వలె ఆయన ఉపదేశమును కాపాడుతారో వారు నిశ్చయముగా వారు బ్రతికెదరు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అవును ప్రియమైనటువంటి వారులారా, ఏమి దాచిపెట్టాలి, ఏమి దాచిపెట్టకూడదు. మోషేను దాచిపెట్టినటువంటి అతని తల్లిదండ్రులను, ఇశ్రాయేలీయులను విడిపించగలగాలి మోషే. కొత్త నిబంధనలో కూడా మత్తయి సువార్త 25వ అధ్యాయం 14వ వచనంలో, ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తి వారికి అప్పగించినట్లు అతడు ఒకనికి 5 తలాంతులను, ఒకనికి 2 తలాంతులను ఎవనెవని సామర్థ్యం చొప్పున వానికి వెంటనే వానికి సామర్థ్యమున వానికి ఇచ్చి వెంటనే దేశాంతరం పోయినప్పుడు 5 తలాంతులు తీసుకున్నవాడు వాటితో వ్యాపారం చేసి మరి 5 తలాంతులు సంపాదించెను. అయితే ఒక తలాంతు తీసుకున్నవాడు వెళ్ళి భూమి త్రవ్వి తన యజమానుని సొమ్ము దాచిపెట్టెను. అవును ప్రియమైనటువంటి వారులారా, దేవుడు మనకు కూడా ఒక తలాంతుని ఇచ్చి ఉన్నాడు. ప్రార్థన చేయడమో, మోకాళ్ళ మీద నిలిచి ప్రార్థించడమో, పాటలు పాడడమో, దేవుని సువార్త ప్రకటించడమో, దేవుని వాక్యమును బోధించడమో, ఆయన కొరకు సాక్ష్యముగా నిలవబడము, వీధి నలుమూలల నిలిచి వాక్యమును సువార్తను ప్రకటించడము, సాక్ష్యార్థంగా దేవుని యొక్క నామమునకు, దేవుని యొక్క నామము కొరకు నిలిచి ఉండడమో, ఆయన గురించి ప్రకటించడమో, ఏదో ఒక తలాంతున ఆయన కొరకు ఉపయోగపడేటువంటి ఒక తలాంతును ఆయన అందరికీ అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి ఆ యొక్క తలాంతును పొందుకున్నటువంటి ఆ యొక్క దాసుడు, ఒక తలాంతును పొందుకున్నటువంటి దాసుడు అయితే ఒక తలాంతు తీసుకున్న వాడు వెళ్ళి భూమి త్రవ్వి తన యజమానుడి సొమ్ము దాచిపెట్టెను. ఈ ఒక్క తలాంతును తీసుకున్న వాడు ఏం చేస్తాడు? భూమిని త్రవ్వి దానిని దాచి ఉంచాడు. బహుకాలమైన తర్వాత దాసుల యజమానులు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనెను. బహుకాలమైన తర్వాత తన యజమానుడు వచ్చి అతని యొద్ద లెక్క చూసుకున్నప్పుడు, అయ్యా, నేను నీకు భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నీది నీవు తీసుకోమని చెప్పాను. అందుకు అతని యజమానుడు దాచిని వానిని చూచి, సోమరివైన చెడ్డ దాసుడా, నేను విత్తిన చోట కోయివాడను, చల్లని చోట పంట కూర్చుకున్న వాడను నీవు ఎరుగుదవా? ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి 10 తలాంతుల వానికి. కాబట్టి వాడు వెళ్ళి ఆ యొక్క తలాంతుని ఎక్కడ దాచి ఉంచాడు? భూమి లోపల దాచి ఉంచాడు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, దేవుడిచ్చినటువంటి సర్వశక్తి గల దేవుడిచ్చినటువంటి ఆ యొక్క ఒక్క తలాంతును కూడా మనము ఆయన ఇచ్చిన దానిని అలాగే ఉంచి మరలా తిరిగి ఆయన చెప్పుటకు, లెక్క చెప్పుటకు మనం వచ్చే దినమున, ఆయన వచ్చే దినమున ఆయన ఇచ్చినది మరలా ఆయనకు తిరిగి ఇచ్చినట్లయితే మనము ఎంత దౌర్భాగ్యులమో ఒకసారి ఆలోచించండి. చూడండి, అటువంటి సోమరి వలె అతడు ఎక్కడ దాచాడు? దాన్ని భూమిలో దాచాడు. క్రిందనున్న పాతాళంలో తప్పించుకోవాలని బుద్ధిమంతుడు పరమునున్న జీవమార్గమును నడుచుకున్నాను. కింద ఏముంది? పాతాళం ఉంది. కాబట్టి దాసుడు ఎక్కడ దాచాడు? భూమిలో దాచాడు. భూమి కింద ఏముంది? పాతాళం ఉంది. కాబట్టి బుద్ధిమంతుడైతే పరమునకు పోవు జీవమార్గమును నడుచుకుంటాడు. బుద్ధిమంతుడైతే ఆ యొక్క తలాంతును రెండింతలుగానో లేదా అతడు సాహుకారుల దగ్గర ఉంచి దానికి వడ్డీనో ఏదో ఒక రూపంలో ప్రతిఫలమును తిరిగి తన యజమానునికి ఇస్తాడు. మన యజమానుడైనటువంటి నజరేయుడైన యాషువా మెస్సీయ తిరిగి వచ్చినప్పుడు మనము కూడా ఫలించేటువంటి వారుగా, మనం ఫలించినటువంటి వారముగా, మన విశ్వాసంలో మనం ఫలించినటువంటి వారముగా, ప్రార్థనలో ఫలించినటువంటి వారముగా మనం ఆయన ఎదుట కనబడుటకు ప్రయాసపడదాం. కాబట్టి మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి, ఎవరికి సుందరుడై ఉన్నాడు? దేవునికి సుందరుడై ఉన్నాడు, మనుషులకు కాదు. లోకంలోనూ అతడు సుందరుడే. కాబట్టి ఫరో యొక్క కుమార్తె చూచినప్పుడు అతడు బాలుడు బహుసుందరుడై ఉన్నాడు. కాబట్టి దేవుని దృష్టిలో కూడా సుందరుడై ఉన్నటువంటి ఆ యొక్క మోషే ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక 3 మాసములు దాచిపెట్టారు. అవును ప్రియమైనటువంటి వారులారా, ఆ యొక్క మరణశాస్త్రము రాసినటువంటి ఆ యొక్క మరణశాస్త్రమును ఇచ్చినటువంటి ఫరోకు వారు భయపడలేదు. ఇది ఒక గొప్ప అద్భుతము, దేవుడు జరిగించినటువంటి కార్యము. వారి విశ్వాసము ఆ యొక్క బిడ్డను దాచలేకపోయారు. వారు నిరాశ చెందలేదు. ఆ బదులుగా ఆ యాకోబేదు తెలివిగా ఒక జమ్ము గంపను తీసుకొని దానికి కీలు పూసి ఆ యొక్క బిడ్డను అందులో పడుకోబెట్టి దానిని నదిలో పెట్టారు. దేవుడు కూడా దాచి ఉంచాడు జలప్రళయమునకు నోవాహును, నోవాహు యొక్క కుటుంబమును ఆ యొక్క ఓడను చేసి ఆ యొక్క ఓడలో దాచి ఉంచాడు. కాబట్టి యొక్క దినమున మనము కూడా జీవించి ఉన్నాం. దేవుడు దాచి ఉంచాడు నోవాహును, నోవాహు కుటుంబాన్ని జలప్రలయం అప్పుడు. కాబట్టి నేటి దినమున మనం ఆ యొక్క ఆజ్ఞలను మనము ధరించుకొని ఆయన ఎదుట భయభక్తులు కలిగి మనము ఆయన యొక్క ఆజ్ఞలు మన యందు ఉంచుకొని ఎడల మనల్ని కూడా దాచిపెడతాడు. దేవుని యొక్క ఉగ్రత దినమున మనము కూడా దాచబడతాం. అవును ప్రియమైనటువంటి వారులారా, జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 1-2 వచనాలు కూడా సెలవిస్తున్నాయి. ఆయన ఉగ్రత భూమి మీదకి వచ్చినప్పుడు, భూమి దహించి వేయబడినప్పుడు మీరు దాచబడుదురు, మీరు దాచబడుదురని లేఖనం సెలవిస్తూ ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, మనం కూడా దేవుని యొక్క సంకల్పము, మోషే యొక్క దాచబడము, అతని తల్లి దాచిపెట్టింది, నదిలో వదిలేసింది. ఫరో కుమార్తె అతన్ని కనుగొనింది, మరలా అతని సొంత తల్లి దగ్గరకు చేర్చబడింది. ఫరో ఇంట్లో మోషే అతడు పెరిగాడు. అవును ప్రేమ, దేవుడు తన ప్రజల కొరకు ఒక విమోచకుడిని సిద్ధం చేస్తున్నాడని ఫరో తెలుసుకోలేకపోయాడు. ఏ ఒక్కరు కూడా తెలుసుకోలేకపోయారు. దేవుడు తన ప్రజల కోసం ఒక విమోచకుడిని సిద్ధం చేస్తున్నాడు. మోషే పుట్టినప్పుడు ఇశ్రాయేలీయులు బాధలు గరిష్ట స్థాయికి చేరాయి. మరియు దేవుడు వారికి సహాయం చేయడానికి ఒక నాయకుడిని ఆయన పెంచుతూ ఉన్నాడు. ఇది దేవుని యొక్క అద్భుతమైనటువంటి కార్యం. ఆ యొక్క మోషే తల్లిదండ్రులు, మోషే యొక్క తల్లి, అతని తండ్రి, అతని సహోదరి అయినటువంటి మిర్యాము మోషేను కాపాడటానికి చూపినటువంటి ఒక ధైర్యము, విశ్వాసము ఎంతో గొప్పది. వారు దేవుని యందు విశ్వాసం ఉంచి మోషేను దాచిపెట్టారు ప్రియమైనటువంటి వారులారా. కాబట్టి దేవునికి మహిమకరమైనటువంటి ఒక ప్రణాళిక మోషే యొక్క జననము, ఇశ్రాయేలీయుల యొక్క విడుదలకు మోషే యొక్క జననము, ఫరో యొక్క సొంత కుమార్తెను కూడా దేవుడు ఈ యొక్క ప్రణాళికలో దేవుడు ఫరో యొక్క కుమార్తెను కూడా వాడుకున్నాడు. అవును ప్రియమైనటువంటి వారులారా, మెస్సియా కూడా ఈ యొక్క భూమి మీద పుట్టినప్పుడు హేరోదు రాజు కూడా యూదుల రాజు అని పిలువబడిన వారిని ఎక్కడ ఉన్నాడో చూపించమని ఆ యొక్క నక్షత్రమును చూసినటువంటి యొక్క జ్ఞానులను పంపించి ఆ యొక్క హేరోదు కూడా ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. ఈయన నజరేయుడైనటువంటి యెషువా ఎక్కడ పుట్టాడో తెలియచెప్పండి. కాబట్టి రామాలో అంగలార్పు వినపడని, ఆ యొక్క పుట్టినటువంటి పిల్లలలో ప్రతి ఒక్క మగ సంతానమును హతము చేయండి అని హేరోదు కూడా ఆజ్ఞ ఇచ్చాడు. కాబట్టి యొక్క సారూప్యత కలిగి మోషే యొక్క జననము, మెస్సీయా యొక్క జననము ఒక సారూప్యతను కలిగి ఉన్నాయి. మోషే విమోచకుడుగా ఆ దినమున ఇశ్రాయేలును విడిపించుటకు మోషే జన్మించాడు. సర్వలోకమును విడిపించుటకు నజరేయుడైన యాషువా మెస్సయ ఆయన మన కొరకు 2025 సంవత్సరాల క్రితం జన్మించాడు. ప్రియమైనటువంటి వారులారా, మోషే వారి జనుల యొక్క బాధను చూచాడు. యాషువా మెస్సయ సర్వలోకమును లోక పాపములను మోసుకొని పోవు దేవుని యొక్క గొర్రెపిల్ల, లోక పాపములను మోసుకొని పోవునటువంటి దేవుని యొక్క గొర్రెపిల్ల లోకం యొక్క బాధలను ఆయన చూచాడు. అవును ప్రియమైనటువంటి వారులారా, ఎంత గొప్ప ధన్యత. మన కొరకు మన వేదనను మన బాధను ఆయన భరించాడు, ఆయన విడిపించాడు. కాబట్టి మోషేకును క్రీస్తుకును నజరేయుడైనటువంటి యాషువాకును ఆ యొక్క సారూప్యతను మనము వచ్చే ఎపిసోడ్లో మనం చూస్తాం రేపటి దినమున మరలా. ఇది గొప్ప ధన్యత. ఈ దినమున మనము మోషే గురించి, మోషే యొక్క జననము గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం, లేఖనమును పరిశోధిస్తున్నామంటే ఎంతో గొప్ప ధన్యత. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా తన వాక్యమును వెల్లడిపరుస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వాక్యమును విని పరిశుద్ధాత్మ యొక్క నడిపింపులో ఆశీర్వాదములు పొందులాగున కోరుకుంటూ, అందరు తలలో ఉంచినట్లయితే విన్నటువంటి ఒక వాక్యం ఫలించులాగున ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ పాదములకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. విన్నటువంటి వాక్యము పరిశుద్ధాత్మ యొక్క వాక్యం తండ్రి నాయన, పరిశుద్ధాత్మ యొక్క బోధ వాక్యం ద్వారా మీరు మాట్లాడి ఉండగా వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్కరి హృదయములలో మీ యొక్క దీవెనలో మీకు ఆశీర్వాదములు దయచేయండి. ఏదైతే అక్కర కలిగి ఉన్నారో ఆ యొక్క అక్కరను తీర్చమని విజ్ఞాపన చేస్తూ నాయన, మరి రేపటి దినమున మీ సన్నిధిలో కనబడి ఈ యొక్క మోషే యొక్క నజరేయుడైన మెస్స యొక్క సారూప్యతను మేము ధ్యానించులాగున నడిపించమని విజ్ఞాపన చేస్తూ ఆ ప్రార్థన మీ పాదముల చెంత నజరేయుడైన ఉంచుచు నజరేయుడైన జీవము గల యాషువా మెస్స యొక్క అతి పరిశుద్ధమైన నామంలో అడిగి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ షలోం. మరలా రేపటి దినమున రేపటి ఎపిసోడ్లో మరలా మోషే యొక్క క్రీస్తు నజరేయుడైన మెస్స యొక్క సారూప్యతను మనం ధ్యానించేద్దాం. కాబట్టి ఇంతవరకు ఎవరైనా ఉంటే అందరు కూడా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు సబ్స్క్రైబ్ చేసి.